నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగే విధంగా భద్రతా ఏర్పాట్లపై అధికారులకు జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా దిశానిర్దేశం చేశారు. జిల్లాలో ఎన్నికల నేపథ్యంలో జిల్లా ఎస్పీ స్నేహ మిశ్రా ఈరోజు జిల్లాలోని పోలీసు అధికారులతో జూమ్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో మూడు దశల్లో జరగనున్న ఎన్నికల ప్రక్రియ, భద్రతా ఏర్పాట్లు మరియు బందోబస్తుపై అధికారులకు ఆమె స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం ఆరు వందల ఎనిమిది పోలీస్ లొకేషన్లలో ఎన్నికలు జరగనున్నాయని, ఇందులో మొదటి దశలో తాండూరు సబ్ డివిజన్ మరియు కొడంగల్ సర్కిల్లో రెండు వందల డెబ్బై మూడు, రెండో దశలో వికారాబాద్ సబ్ డివిజన్లో నూట ఎనభై ఐదు, మూడవ దశలో పరిగి సర్కిల్లో నూట యాభై లొకేషన్లున్నాయని ఎస్పీ వివరించారు. ఈ ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీసు యంత్రాంగం పూర్తి సన్నద్ధతో ఉండాలని ఎస్పీ సూచించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున నిబంధనలను కఠినంగా అమలు చేయాలని, ఉల్లంఘనలకు పాల్పడే వారిపై తక్షణమే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీ ఆదేశించారు. ఓటర్లను ప్రలోభపెట్టేందుకు మద్యం, డబ్బు రవాణా జరిగే ఆస్కారం ఉన్నందున తనిఖీలను ముమ్మరంగా చేయాలన్నారు. ముఖ్యంగా జిల్లా సరిహద్దుల్లో ఏర్పాటు చేసిన ఏడు అంతర్రాష్ట్ర చెక్పోస్టులు, ఎనిమిది అంతర్జిల్లా చెక్పోస్టుల వద్ద ఇరవై నాలుగు గంటల పాటు నిఘా ఉంచి ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని సిబ్బందిని ఆదేశించారు. మొబైల్ పార్టీస్, క్యూఆర్టీ, ఎస్ఎస్టీ మరియు ఫ్లయింగ్ స్క్వాడ్స్ బృందాలు క్షేత్రస్థాయిలో అప్రమత్తంగా వ్యవహరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు S P B Ramulu Naik, D T C D S P Srinivas, Vikarabad D S P Srinivas Reddy, Tandur D S P N Yadaiah, Parigi D S P Srinivas, జిల్లాలోని ఇన్స్పెక్టర్లు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్న డీజీపీ సార్ కూడా ఈ పంచాయత్ ఎలక్షన్ సంబంధించి ఒక వీసీ తీసుకున్నారు. ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా బ్రాడ్గా మన పంచాయత్ ఎలక్షన్స్ ఏంటి, ఏ విధంగా ఉంటాయి అండ్ మూడు ప్రకారంగా ఫస్ట్ షెడ్యూల్ ఏంటి.